కొన్ని కొన్నిసార్లు రాజ్యాల్ని కాపాడుకోవడానికి రాజే సేనాధిపతిగా వస్తాడు.
ఆయన పక్కన ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్. పోయినసారి ప్రభుత్వానికి కూడా చెప్పాను, మేము చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటామని చెప్పి వాళ్ళకి అర్థం చేసుకోలేదు నా మాట, నా నా డెమోక్రటిక్ స్పిరిట్ వాళ్ళు అర్థం చేసుకోలేదు ఆ రోజున. అలాగే ఇది కక్ష సాధింపులకి సమయం కాదు. ఇది ఇంత ఘన విజయం ప్రజల నిర్మాణానికి లేదంటే వారికి అభివృద్ధికి వారి అభ్యున్నతికి తప్ప ఇది ఒక వెండెట్ట గేమ్ కానీ లేదంటే పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి గతంలో ఇలా చేశారు కాబట్టి మనం ఇలా చేయాలి, అలాంటి ఆలోచన ధోరణిని దయచేసి మనందరం దాన్ని ఎంకరేజ్ చేయకండి దయచేసి దాన్ని. అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలి.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములండి. ఈరోజు ప్రమాణ స్వీకారం చే చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట కోసం ఐదు సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నాము. ఈ ఐదు సంవత్సరాలు అరాచక పాలనను భరిస్తూ ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఆ రోజు కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ రోజు రానే వచ్చింది. ఈ రోజు రాష్ట్రమంతటా కూడా పండుగ వాతావరణం కనిపిస్తుంది.
ప్రజావేదికను ఏ విధంగా అయితే కూల్చారో అదే ప్లేస్లో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పడ్డామో అక్కడే లేవాలనే నినాదంతో గన్నవరం దగ్గరలో కేసరపల్లి IT గ్రౌండ్లో ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. తెలుగు రాష్ట్రం అంతటా ఆంధ్రప్రదేశ్ను నవ్యాంధ్రప్రదేశ్గా ఆయన నిర్మిస్తారని, ప్రజలకు ఎంతో సంతోషాలను ఇస్తారని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు మంచి పరిపాలన చేస్తూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎం కృష్ణవేణి, మహిళా మండలి సెక్రటరీ, టీడీపీ.